కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశంలో ఒక హిస్టరీ క్రియేట్ చేశారు. గతంలో మీడియా ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి ఉండే, కానీ ఈనాడు పేపర్ పెట్టిన తర్వాత ప్రతి గ్రామంలో ఆరు గంటలకే పేపర్ చదువుకునే అవకాశం. అంతటితో ఆగలే, చిన్న పాల వ్యాపారం చేసి ఆ తర్వాత పచ్చడి చేసి మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టి ఈనాడు ప్రజలకు ఎక్కడ కూడా ఒక మార్గదర్శిలో డబ్బులు పెట్టిన వారికి అన్యాయం జరిగిందని కనిపించలే. అదే కాకుండా ఇంత పెద్ద అడవులలో ఇంత పెద్ద స్టూడియో కట్టడం ప్రపంచంలోనే రికార్డు. ఇంత పెద్ద ఇదంతా అడవి ఉండే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అలాంటి నాయకుడు, ముఖ్యంగా యూత్ కాంగ్రెస్లో పంచవర్ష పంచవర్ష ఐదు ఐదు అంశాల కార్యక్రమాన్ని చెట్టు నాటడం కానీ, స్లమ్ క్లియరెన్స్ కానీ చాలా పబ్లిసిటీ చేశాడు. సినిమా ఇండస్ట్రీలో ఒక పక్క మీడియా, ఇంకో పక్క ఇండస్ట్రీ. ఇవాళ కొన్ని లక్షల మందికి నేను అనుకుంటా ఆర్టిస్టులే కాకుండా పెయింటర్సే కాకుండా ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి. పద్మవిభూషణ్ ఇచ్చారు ఆయనకు. అంతేకాదు, ఈనాడు యావత్ ప్రపంచంలోనే కేవలం సినిమా అంటే అమెరికాలో జరుగుతుండే కానీ అలాంటి సన్నివేశాలు కూడా ఇక్కడ సృష్టించాడు. కానీ ఆయనకు ఒక బాధతో, నాకు బాగా తెలుసు, నేను కుల్లా చెప్తా, ఏది భయపడ నేను. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ఆయన పాదయాత్ర, ఆయన స్నానం చేసేది, ఆయన నడిచేది అన్నీ చూపించాడు. కానీ మార్గదర్శి లేదు, అన్యాయం జరిగిందని మాటి మాటికి ఏది హింస పెట్టడం, అది హత్య అయింది ఆయన. నేను అన్నాను, ఏంది ఇది, మీరు ఎందుకు ఆయన మీద పడుతున్నారు? ఆయన నీకు కూడా పబ్లిసిటీ ఇచ్చిండా లేదా? ఎన్టీ రామారావుకి ఇచ్చాడు, నీకు కూడా ఇచ్చాడు. కనుక ఆ బాధ నిజంగా కూడా ఇవాళ నాకు అనిపిస్తుంది. ఆయన నిజంగా కూడా మంచి వ్యక్తి. చిన్న ఏది కింది స్థాయి నుంచి ఆ స్థాయి ఎంతోమంది ఇవాళ అదాని అంబానీలు ఉన్నారు, కానీ ఇలాంటి సృష్టించి ఈ పేద ప్రజలకు, ముఖ్యంగా ఆర్టిస్టులకు అవకాశం, వడ్డు వడ్లవాడు కానీ కుమ్మరివాడు కానీ అందరికీ కూడా పేద అట్టడుగున ప్రజలకు న్యాయం చేసిన వ్యక్తి ramoji rao. నిజంగా ఆయనకు తప్పనిసరిగా యావత్ దేశ ప్రజలు, అది టీవీలు కానీ అన్నీ కూడా అన్ని ప్రాంతాలలో అన్ని భాషల్లో చూపించినటువంటి వ్యక్తి. ఆయన లేని లోటు ఆయన లో ఆయన లే లోని లోటు ఉంటుంది. తప్పనిసరిగా నా ప్రగాఢ సంతాపం. వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పనిసరిగా ఆయన ఆయన వాయితీని ఇక ముందు కూడా కొనసాగించాలి. పేద ప్రజలకు న్యాయం జరగాలి. మీడియాలో ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయం గురించి ప్రజలకు చెప్పినటువంటి వ్యక్తి, ప్రభుత్వంతో కూడా ఫైట్ చేసినటువంటి వ్యక్తి లేడు. తప్పనిసరిగా ఇది రాష్ట్ర ప్రభుత్వం, తప్పనిసరిగా ఏది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ లాంఛనంతో చేస్తుంటూ నిజంగా మరొకసారి నాకు చాలా బాధ ఉన్నది. మంచి వ్యక్తి, ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తి లేడు. నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నా. Thank you.